ప్రకారం కురు అనే రాజు ఈ ప్రాంతానికి వచ్చాడు. ఈ ప్రాంతం చుట్టూ ఎనిమిది నదులు ప్రవహించడం చూసి ఆ రాజు తన బంగారు రథం నుంచి కిందకు దిగి ఒక నాగలిని తయారు చేశాడు. ఆ తరువాత పరమశివుణ్ణి పూజించి అతని ఆజ్ఞ మేరకు అతని వాహనమైన నందిని, యముడు ఆజ్ఞ మేరకు యముడి వాహనమైన మహిషాన్ని తీసుకొని వాటిని నాగలి కట్టి ఇక్కడ భూమిని దున్నటం మొదలుపెట్టాడు. ఇదే సమయంలో అక్కడికి వచ్చిన ఇంద్రదేవుడు కురురాజును ఉద్దేశించి ఏం చేస్తున్నావు అని అడిగాడు. అందుకు రాజు సత్యము, దయ, క్షయ, దానము, స్వచ్ఛత, నిష్కామము, బ్రహ్మచర్యము, యోగము అనే ఎనిమిది పంటలను పండించడానికి వ్యవసాయం చేస్తున్నానని తెలిపారు. ఇంద్రుడు మరి విత్తనాలు ఏవి అని అడగడంతో అవి నా శరీరంలో ఉన్నాయని చెప్పాడు. మరి కొద్ది సమయానికి విష్ణుదేవుడు వచ్చి అదే ప్రశ్న అడిగాడు. మరి విత్తనాలు నీలో ఉంటే అవి చూపించు అని విష్ణుదేవుడు అడగ్గా అందుకు కురురాజు తన శరీరాన్ని విష్ణుమూర్తికి అప్పగించడంతో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ముక్కలు ముక్కలుగా తన శరీరాన్ని ఖండిస్తున్నప్పటికీ కురురాజు ఏమాత్రం అడ్డు చెప్పకపోవడం వల్ల విష్ణువు అతనిని మెచ్చుకొని ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. అతడు మరణించిన తర్వాత ఈ ప్రాంతం తన పేరు మీదుగా వర్ధిల్లాలని, ఈ ప్రాంతంలో మరణించిన వారికి స్వర్గప్రాప్తి కలగాలని విష్ణుదేవుణ్ణి ప్రార్థించాడు. ఈ క్రమంలోనే అప్పటి నుంచి ఈ ప్రాంతం కురుక్షేత్రంగా మారిపోయింది. ఆ సమయంలోనే శ్రీ మహావిష్ణువు ఈ ప్రదేశంలో వెలిశాడని చెబుతున్నారు. పైకి చేరుకోవడానికి యాభై మెట్లు పైనే ఎక్కాల్సి ఉంటుంది. ఇదే ఐదు వేల సంవత్సరాల నాటి లక్ష్మీనారాయణ.